Numerology ప్రకారము ఏ నెలలో అయినా సరే ఒకటో తేదీ పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. వాళ్ళు ఏ సంవత్సరంలో అయినా పర్వాలేదు, ఇప్పుడు పరాభవనామ సంవత్సరం, శోభకృతనామ సంవత్సరం, ఇలా ఏ సంవత్సరంలో అయినా సరే, ఏ నెలలో అయినా సరే, మే, ఆగస్టు, ఇలా ఈ ఒకటో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి అధిపతి సూర్యుడు అనమాట. అయితే ఈ సూర్య లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఎలా ఉంటుంది? ఇప్పుడు మనకి మేషరాశిలో రవి ఉచ్చస్థితి అని జాతకం ప్రకారం చెప్పుకుంటాం. సింహరాశిలో రవి స్వక్షేత్రగతుడు అంటాం. ఆ లక్షణాలు ఎలా ఉంటాయో అలా ఈ ఒకటో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. వీళ్ళు వాళ్ళపైనే వాళ్ళే డిపెండెంట్ అనమాట, సెల్ఫ్ డిపెండెంట్ అంటారు. ఇతరులపైన వాళ్ళు ఆధారపడరు. కాబట్టి వాళ్ళని ఈ అన్నీ కూడా హెల్పింగ్ నేచర్ ఎలా ఉంటుందంటే, రవి చాలా మంచి ప్లానెట్ అనమాట, విశిష్టమైనటువంటి ప్లానెట్. ఆయన ఎన్ని సహాయాలైనా సరే చేస్తాడు. ఇప్పుడు నవగ్రహాలకి అధిపతి రవి కాబట్టి ఆయన ఏం చేస్తాడు, అన్ని గ్రహాలకి కూడా హెల్పింగ్, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు. ఒకటో తేదీన పుట్టినటువంటి వాళ్ళు ముక్కుసూటి మనుషులు. అయితే ఈ రవి ఈ శనీశ్వరుడి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ కొడుకైనప్పటికీ కూడా కొంచెం వాళ్ళిద్దరి మధ్య అంత ఫ్రెండ్షిప్ లేదన్నమాట. కాబట్టి రవి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు, ఆయన చేసే పనులు ఆయన స్పష్టంగా చేసుకుంటాడు. అది కొంచెం శనికి ఇబ్బందికరంగా ఉండి కొంచెం అవమానంగా శని ఫీల్ అవడం వల్ల తండ్రి పట్ల వివక్షత కలిగి ఉంటాడనమాట. ఒక విధంగా ఎనిమిటి పెట్టుకున్నట్టుగా ఉంటాడు. అయితే ఈ ఒకటో తేదీ పుట్టినటువంటి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు తండ్రి యొక్క భావాలకు విరుద్ధ భావాలు కలిగి ఉంటారు. అంటే ఆయన అభిప్రాయాలు ఆయన, ఈయన అభిప్రాయాలు వీళ్ళవి. అలా అని చెప్పి ప్రేమ బంధాలు అవి లేవని కాదు. అయితే మర్రి చెట్టు క్రింద మిగతా చెట్లని పెరగనివ్వదనమాట. అంటే అంత నీడ ఉంటుంది. సో పెర్ఫెక్షన్ ఎప్పుడైతే ఒక నాయకుడికి, ఒక పెద్ద టాప్ రేంజ్లో ఉన్నటువంటి నాయకుడిని తీసుకోండి, ఒక టాప్ రేంజ్లో ఎన్టీ రామారావు గారు లాగా అంత గొప్ప స్థాయిలో క్లిక్ అయినటువంటి నాయకుడిని తీసుకోండి, వీళ్ళంతా కూడా ఒకటో తేదీన ఈ యొక్క ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు అన్నమాట. సో రవి విపరీతమైన బలం ఉంటుంది. అయితే వీళ్ళ పిల్లలు ఆయనంత పేరు తెచ్చుకోలేరు. కారణం ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి రామారావు గారికి direction, story writing, screen play అన్నీ ఆయనే చేసేవాడు. ఏది కూడా పెర్ఫెక్షన్ లేనిదే నచ్చదు. పిల్లలు మీరు చేయండి అని అంటారు, కానీ మళ్ళీ వెళ్ళి ఆయనకి రిపోర్టింగ్ ఇవ్వాలా, ఆయన చూడాలా, ఇలా చెయ్యని చెప్తారు. అంటే ఇతరులకి అంత యాక్సెస్ ఇవ్వరన్నమాట. కాబట్టి ఒకటో తేదీన పుట్టినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ పెర్ఫెక్షన్ కోసం చూసేటటువంటి వ్యక్తులు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, పనిలో ప్రతి పనిలో కూడా ఒక నాణ్యతను చూస్తారు. ఒక చక్కటి ఇలా చెయ్యాలి, ఎంత ఉండాలి అని చెప్పేసి వాళ్ళని సాటిస్ఫై చేయడం చాలా కష్టం ఒకటో తారీఖు పుట్టినటువంటి వాళ్ళని. అయితే డబ్బుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి జనరాసిటీ అనేటటువంటిది ఉంటుంది. అంటే అందరికీ కూడా దాన దాన ధర్మాల్లో వీళ్ళది అందవేసినటువంటి చెయ్య. అయితే వీళ్ళని నెగిటివ్స్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళని ఎవరైనా సరే ఎదిరించారనుకోండి, ఎదిరిస్తే ఏమవుతుందంటే అప్పుడు వాళ్ళు ఇష్టపడరు. అంటే ఎంతసేపు కూడా వీళ్ళకి సెల్ఫ్ బూస్టింగ్ అవసరం. వీళ్ళు అన్నా నువ్వు ఎంత గొప్ప, అమ్మా నువ్వు ఎంత గొప్ప అంటుంటే మనకి ఇంకా ఇస్తూ వెళ్తూ ఉంటారు. ఎప్పుడైతే మనము వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని నిజంగా వాళ్ళు చేసినప్పుడు పాజిటివ్ క్రిటిసిజం చేస్తే, అందులో రవి కనుక బాగా వీళ్ళకి మేషరాశిలో కనుక సింహరాశిలో కనుక వీళ్ళు భర్త చాట్లో ఉన్నట్లయితే, అంటే ఇక్కడ ఈ పామిస్ట్రీ పరంగా రవి మౌంట్ కనుక బాగుంటే కనుక ఈ వీళ్ళు ఏం చేస్తారంటే పాజిటివ్ క్రిటిసిజంని చక్కగా రిసీవ్ చేసుకుంటారు. లేకపోతే ఏ విధంగా అయితే రవి తులలో ఉంటే ఎగోయిస్టిక్ ఫీలింగ్స్ అనేటటువంటివి ఎలాగొస్తాయో, ఈ యొక్క రవి రేఖ రవి స్థానము మనకి బాగుండకపోయినప్పుడు ఏమవుతుందంటే ఒకటో తారీఖు పుట్టినటువంటి వాళ్ళు కొంచెం విరుద్ధ భావాలు, అంటే విరుద్ధంగా తీసుకుంటారు, ఉల్టాగా తీసుకుంటారు మనం చెప్పిన దాన్ని. అలాగే వీళ్ళు వృత్తిలో అఖండమైనటువంటి స్థానంలోకి వెళ్తారు. అంటే ఎదుగుదల, బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల. టాప్ రాజకీయ నాయకులు అవనివ్వండి, టాప్ లీడర్స్గా, మినిస్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, ఐఏఎస్, ఐపీఎస్లు, ఇలాగ అన్ని రకాల్లో అన్ని ఇంకా ఉన్నత అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ ఒకటో తారీఖున పుట్టకపోయినప్పటికీ కూడా, పుట్టిన వాళ్ళే పుట్టకపోయినప్పటికీ కూడా ఇండైరెక్ట్లీగా, ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, ఇండైరెక్ట్గా వీళ్ళకి ఆ ఒకటో తారీఖు బలము, ఆ రవి బలము అనేటటువంటిది పుష్కలంగా ఉంటేనే వాళ్ళు ఆ స్థాయికి రాగలుగుతారు. ఇక ఈ యొక్క ఒకటో తేదీన పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు కొంచెం ఏజ్కి మించిన వయసు కనబడుతూ ఉంటారనమాట. అంటే చాలామంది ఇప్పుడు తక్కువ ఏజ్ ఉన్నా ఎక్కువగా కనబడతారు, ఏజ్ వయసుగా కనబడతారు ఈ ఇటువంటి వాళ్ళు వీళ్ళు. అండ్ వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి అంత సక్సెస్ఫుల్ లైఫ్ అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు కూడా కెరీర్ ప్లానింగ్ మీద, ఆ తర్వాత వృత్తిలో నేను సాధించాలా, ఇలా సాధించాలా, అలా సాధించాలా అనేటటువంటి లక్షణాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ ఒకటో తేదీ పుట్టినటువంటి వాళ్ళు మరి గొప్ప స్థానంలోకి ఫారిన్ అంబాసిడర్స్గా కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అల్ప సంతానము కలిగి వీళ్ళకు ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకి సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. అంటే క్రియేటివ్ మైండ్ అనమాట. అంటే ఇన్నోవేటివ్ ఐడియాస్ వీళ్ళకి ఎవరు చెప్పక్కర్లేదు, వాళ్ళంతగా వాళ్ళకే ఐడియాస్ వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళు అనుకున్నవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. ఒక పనిని కనుక పట్టుకుంటే దాన్ని స్టైలిష్గా చేయడంలో వీళ్ళ తర్వాతే అని చెప్పాలి. ఏ పనైనా సరే చక్కగా మనము ఇన్ టైం అంటే వాళ్ళకి బద్ధకం అనేటటువంటిది ఉండదు, మరి నిరంతర శ్రమ అనేటటువంటిది ఉంటుంది. అయితే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు చేసినటువంటి సహాయాన్ని పది మందికి చెప్తాడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా ఒక పదివేల రూపాయలు అప్పు ఇచ్చారనుకోండి, నేను వాడు అడిగాడు పదివేల రూపాయలు అప్పు ఇచ్చాను, పది రూపాయల పదివేల రూపాయలు అప్పు ఇచ్చానని వంద మందికి చెప్తారు. ఈ వంద మంది మళ్ళీ వెళ్ళి వీడికి చెప్తారు. ఈ తీసుకున్నటువంటి వాడు ఈ తీసుకున్నటువంటి వాడు మరి తప్పుగా అర్థం చేసుకోవడానికి రాంగ్ సిగ్నల్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఒకటో తారీఖు వాళ్ళు పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ ఒక్క లోపాన్ని కూడా సవరించుకున్నట్లయితే ఒక దాన్ని బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారనమాట. అంటే ఇంచుమించు మామూలు సామాన్యమైనటువంటి అనారోగ్యం వీళ్ళని ఏమీ చేయదు. వీళ్ళకి ఎక్కువగా చర్మ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రవి మైగ్రేన్ లాంటి తలనొప్పులు ఇవి కనుక రవి కనుక బాగుండకపోతే వాళ్ళ భర్త చాట్లో అవి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక సాధారణంగా వీళ్ళ యొక్క జీవనకాలము ఎనభై సంవత్సరాలు దాటి బ్రతుకుతారు వీళ్ళు. అండ్ వీళ్ళ యొక్క తండ్రి గారు ఒకటో తారీఖు పుట్టినటువంటి తండ్రి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. ఈ తండ్రికి ఈ ఒకటో తారీఖు పుట్టినటువంటి వాళ్ళకి చాలా సాన్నిహిత్యమైనటువంటి సంబంధాలు, ఫ్రెండ్లీ నేచర్ అనేటటువంటిది వీళ్ళకు ఉండడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఒకటో తేదీ వాళ్ళు కేవలము వీళ్ళు ఎక్కడ ఎక్కడ నివసిస్తారు వీళ్ళు అని అంటే కొండలు కొండలు ఉన్నటువంటి ప్లేస్లో, అడవులు ఉన్నటువంటి ప్లేస్లో ఎక్కువ నివసించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళకి వేడి అంటే చాలా ఇష్టము. వీళ్ళ శరీరం కూడా వేడి తత్వం కలిగి ఉంటుంది. మనకి వాత పిత్త కఫ ప్రవృత్తులు కలిగినటువంటి శరీరాలు ఉంటాయి. ఇందులో వీళ్ళకి వాత పిత్త కఫ ఈ వ్యాధుల్లో వీళ్ళకి వాతాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళకి లక్కీ నెంబర్ ఏమిటంటే ఈ ఒకటో తారీఖు పుట్టినటువంటి వాళ్ళు ఒకటి, పది, ఇరవై ఎనిమిది. అలాగే వీళ్ళకి లక్కీగా ఉన్నటువంటి వారం ఏమిటంటే ఆదివారము, ఇది తప్పితే మంగళవారము. అలాగే వీళ్ళకు ఒకటో తేదీన కానీ పద్దె పంతొమ్మిదిని కానీ ఇరవై ఎనిమిదిని కానీ ఆదివారం నాడు కనుక జన్మించినట్లయితే ఆదివారం నాడు కనుక వీళ్ళు జన్మించిన వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. అదేవిధంగా ఏదైనా పని మీద వీళ్ళు ఆ తేదీల్లో ఆ వారంలో కనుక వెళ్ళినట్లయితే, ఇప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళారనుకోండి, వాళ్ళకి అక్కడ సక్సెస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి లక్కీ కలరు ఏమిటంటే ఆరెంజ్ కలరు, పసుపు కలరు. మరి ఈ విధంగా లక్కీ డైరెక్షన్ తూర్పు. వీళ్ళు ఏవైతే ఇల్లులు కొనుక్కోవాలనుకుంటున్నారో, స్థలాలు కొనుక్కోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఈ యొక్క తూర్పు దిశగా వీళ్ళు కొనుక్కుంటే మంచిది. ఈ విధంగా వీళ్ళ ఆరాధన వచ్చేసరికి సూర్యారాధన చేయాలి, ఆదిత్య హృదయం చదువుకోవాలి. ఓం ఆదిత్యాయ నమః అనేటటువంటి మహామంత్రంతో పసుపు పువ్వులతో కనుక వీళ్ళు కనుక పూజ చేసినట్లయితే వీళ్ళ యొక్క జీవితము సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీరు ఉన్నతాధికారాల్లోకి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.